Zee తెలుగులో మంచి రేటింగ్స్తో ప్రసారమవుతున్న సీరియల్ అమ్మాయి గారు. అమ్మాయి గారు సీరియల్లో మెయిన్ లీడ్స్గా రూపారాజు క్యారెక్టర్స్లో యాక్ట్ చేస్తున్నారు నిషా, యశ్వంత్. అలానే ఈ సీరియల్లో యాక్ట్ చేస్తున్న మిగిలిన యాక్టర్స్కు తమ క్యారెక్టర్స్ ద్వారా ఆడియన్స్లో మంచి క్రేజ్ లభిస్తుంది. ఇక రీసెంట్గా ఈ సీరియల్లో జీవన్ పింకీ విషయంలో ఏదో జరిగింది అని ఎలా అయినా పింకీని జీవన్ బారి నుండి రక్షించాలి అని రాజు, రూప ట్రై చేస్తూ ఉంటారు. ఇక అదే టైంలో పింకీ ప్రేమించిన గోపి ఎంట్రీ ఇచ్చాడు. అయితే మొదట పింకీ క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న మేఘన ఆ క్యారెక్టర్ నుండి తప్పుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు గోపి క్యారెక్టర్లో యాక్ట్ చేసిన నిఖిల్ ఆ పాత్ర నుండి తప్పుకున్నారు. నిఖిల్ తప్పుకోవడంతో గోపి క్యారెక్టర్లో మరో కొత్త యాక్టర్ సీరియల్లోకి ఎంట్రీ ఇచ్చారు. మరి గోపి క్యారెక్టర్ నుండి నిఖిల్ తప్పుకోవడంపై మీ ఒపీనియన్, అలానే గోపి ఎంట్రీ మీకెలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.